hi అండి, నమస్తే, welcome back to cute jelly channel. ఈరోజు మనం ఎంతో హెల్దీ అయిన ఈ సమ్మర్లో ఖచ్చితంగా పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా అందరూ తినవలసిన మన పూర్వీకుల కాలం నాటి ఒక మంచి హెల్తీ రెసిపీ అనేది ganji annam. చాలా ఈజీ వేలో, అదే ట్రెడిషనల్ వేలో మన పెద్దవాళ్ళు ఎలా అయితే ప్రిపేర్ చేసుకొని తినేవాళ్ళో యాజ్ టీజ్ అదే పద్ధతిలో మీకు చూపించబోతున్నాను ఈరోజు. చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఇది ప్రోబయోటిక్స్గా ఉంటుంది. హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ గంజి అన్నాన్ని మనం లెఫ్ట్ ఓవర్ రైస్తో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే మనం చక్కగా అప్పటికప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకొని అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం దీన్ని బాగా ఎయిట్ అవర్స్ ప్రిపేర్ చే ప్రిపేర్ చేసిన తర్వాత ఎయిట్ అవర్స్ ఇలాగే వదిలేసేయాలి. అప్పుడే మనకు ఇందులో ఫర్మెంట్ అనేది జరుగుతుంది. మనం ఎర్లీ మార్నింగ్ తీసుకున్నట్లయితే మంచి హెల్తీగా ఉంటుంది. అదేవిధంగా చల్ చక్కగా ఒంటికి బాగా చలవ చేస్తుంది ఈ సమ్మర్లో మాత్రం. మన జనరల్గా పెద్దవాళ్ళు ఆ కాలంలో టిఫిన్స్ అవి లేవు, ఇది తినే వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. అలాంటి హెల్తీ రెసిపీని మనం ఇప్పుడు ట్రై చేద్దాం. ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ రైస్ అనేది తీసుకోవాలి. ఈ రైస్లోకి వాటర్ యాడ్ చేసుకొని శుభ్రంగా రెండుసార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ఈ విధంగా రైస్ తీసుకొని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక గ్లాస్కి వచ్చేసి మనం నాలుగు గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక గ్లాస్ రైస్కి వచ్చేసి ఫోర్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మనం స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఈ విధంగా మనం స్టవ్ ఆన్ చేసుకొని రైస్ చక్కగా ఉడికిపోవాలి. మనం డైలీ వండుకునే రైస్ పొడి పొడిగా కాకుండా కాస్త మెత్తగా అవ్వాలి. అలా అయ్యేదాకా ఉడికించుకుందాం మనం. చూడండి, మనకి ఈ విధంగా రైస్ అనేది చక్కగా ఉడుకుతూ మనకి అన్నం అనేది రెడీ అవుతుంది అనమాట. మనం ఒకసారి చెక్ చేసుకుందాం రైస్ మనకు కావాల్సిన స్టేజ్లో పర్ఫెక్ట్గా కుక్ అయిందా లేదా అనేది. చూడండి, ఇలా బాగా మెత్తబడిపోయింది అనమాట. అన్నం ఇలా అనేసరికి మెత్తగా అయిపోతుంది కదా, చూస్తేనే తెలుస్తుంది మీకు. ఈ విధంగా మనం నార్మల్గా డైలీ వండుకుంటే కాస్త పొడి పొడిగా వండుకుంటాం కదా, అలా కాకుండా ఇలా కాస్త మెత్తగానే వండుకోవాలి ఈ గంజి అన్నం ప్రిపేర్ చేసుకోవడానికి. ఇలా కాస్త మెత్తగా రైస్ అనేది మెత్తగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు చక్కగా మనకు అన్నం అనేది ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అన్నం వార్చుకుందాం. చూడండి, అన్నం అయితే మామూలుగా పాతకాలం పద్ధతిలో అయితే మనం క్లాత్ చుట్టేసి ఒక కాటన్ క్లాత్ చుట్టేసి వంచుకునే వాళ్ళం. అలా వంచుకుంటే చేతుల మీద అలా పడతాయని మనకు భయం ఉంటుంది కదా, అందుకోసం కింద ఇలా ఏదైనా ఒక బౌల్ పెట్టుకొని మన బొర్రల గిన్నె ఉంటుంది కదా, ఈ గిన్నెని ఇలా కాస్త వంపుగా ఇలా పెట్టేసుకుంటే మనకి ఈజీగా వడకట్టుకోవచ్చు అనమాట. హ్యాపీగా మనం ఇలా పట్టేసుకొని ఈ రైస్ అంతటిని చక్కగా ఇలా వార్చుకోవచ్చు, ఏం పర్వాలేదు, మనకు టెన్షన్ కూడా అవసరం లేదు. కాస్త ఇలా ఏటవాలుగా పెట్టామంటే గంజి అంతా చక్కగా ఈ విధంగా బౌల్లోకి దిగిపోతుంది అనమాట.
గంజితో పాటు గంజి దిగేలోపు మనకి రైస్ కూడా కాస్త చల్లగా అవ్వాలి, గోరువెచ్చగా, మరి ఇంత వేడిగా ఉండకూడదు రైస్ అనేది. అందుకోసం ఇలా మొత్తం కాస్త స్ప్రెడ్ చేసుకున్నామంటే మనకు గాలికే చల్లబడుతుంది. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత మనకి రైస్ చల్లబడింది, అలాగే గంజి కూడా చల్లగా అయింది. ఇప్పుడు ఈ గంజిని పక్కకు తీసుకోవాలి మనం. ఈ విధంగా ఒక మట్టి కుండను తీసుకోవాలి, ఏదైనా పర్వాలేదు. నేనైతే దీంట్లో రాగి గంజి ప్రిపేర్ చేసి మజ్జిగ కలిపి యాడ్ చేసి పెట్టేదాన్ని అనమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తాగుతారు ఇలా చేసిస్తే. మనం వార్చుకున్న ఈ గంజిని కుండలోకి యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ గంజి కూడా గోరువెచ్చగా ఉండేలాగా చూసుకోండి, మరి హీట్గా వద్దు. ఇదిగోండి, మనకు రైస్ వచ్చేసి ఈ కప్పుతో ఒక ఫుల్ కప్ వచ్చిందనమాట. ఇది కాస్త నేను మెత్తగా ముద్దగా వచ్చేలాగానే ఉడికించుకున్నాను, అందుకోసం ఇలా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ గంజిని కూడా మనం రైస్లోకి యాడ్ చేసుకోవాలి. మీరు ఈ రైస్ ప్లేస్లో ఇలా వేడి అన్నాన్నే ప్రిపేర్ చేసుకోవాలనేం లేదు, ఇంట్లో మిగిలిపోయిన అన్నం ఉన్నా పర్వాలేదు, ఇలా యాడ్ చేసుకోవచ్చు. ఇలా రైస్ కూడా యాడ్ చేసిన తర్వాత ఇందులోకి నేనైతే పింక్ సాల్ట్ అనమాట ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి యాడ్ చేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఈ రైస్లోకి సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఈ కప్పుతో ఒక కప్పు రైస్ అనేది వచ్చింది కదా, మనం అదే కప్పుతో ఒక సగం కప్పు పాలు తీసుకుంటున్నాను. ఈ పాలు కూడా చల్లవి కాదు, కాచి చల్లార్చినవి అనమాట. ఇవి కూడా కాస్త గోరువెచ్చగానే ఉండాలి. ఈ పాలను కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఒకసారి మనం పాలు వేసిన తర్వాత చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనం పాలు యాడ్ చేసిన తర్వాత ఇలా ఒకసారి చెక్ చేసుకోండి, మనకు తెలుస్తుంది. మరీ హీట్గా ఉంటే కొద్దిగా వెయిట్ చేయండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత గోరువెచ్చగా వచ్చిన తర్వాత ఇందులోకి మనం పెరుగు యాడ్ చేసుకోవాలి. అంటే మనము జనరల్గా పులియబెట్టుకోవాలన్నమాట. దీన్ని వచ్చేసి మనం పాలు యాడ్ చేసాము, మనం పా పెరుగు తోడు పెట్టుకున్నట్లయితే పాలని మాత్రమే వేసి తోడు పెడతాం కదా. ఇక్కడ రైస్ ప్లస్ గంజి పాలు వేసి తోడు పెడితే ఇది పుల్లగా కూడా ఉండదు, చక్కగా మంచి కమ్మటి టేస్ట్తో ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇక్కడైతే నేను ఒక టూ స్పూన్స్ వచ్చేసి పెరుగు తీసుకున్నాను అనమాట. ఇలాగే డైరెక్ట్గా పెరుగు యాడ్ చేయకుండా కాస్త ఇలా చిలికేసి మజ్జిగలాగా ఫామ్ చేసుకోవాలి మనం. ఈ విధంగా పెరుగును చిలకొట్టేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే మనకు మజ్జిగ ప్రిపేర్ అవుతుంది.
ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న మజ్జిగను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మజ్జిగను యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఇలా చక్కగా కలిపి పెట్టేసుకోండి. ఇప్పుడు మనం తోడు పెట్టినట్టుగా దీన్ని ఒక ఎయిట్ అవర్స్ అన్నా ఇలాగే లిడ్ క్లోజ్ చేసి ఉంచేయాలి. అప్పుడే మనకు చక్కగా తోడుకుంటుంది. ఆ పుల్లదనం అనేది ఉండకుండా తినేటప్పుడు మంచి కమ్మటి టేస్ట్తో ఉంటుందన్నమాట. ఈ విధంగా పెరుగు యాడ్ చేసిన తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకొని కాస్త పెద్ద పెద్ద పీసెస్గానే కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా చీలికలుగా చీల్చుకొని యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసేసి ఇంకా లిడ్ క్లోజ్ చేస్తే సరిపోతుంది. ఒక ఎయిట్ అవర్స్ ఇలాగే ఉంచినట్లయితే చక్కగా ఫర్మెంట్ అయిపోతుంది. చాలా మంచి టేస్ట్గా ఉంటుంది. హ్యాపీగా మనం నైట్ ప్రిపేర్ చేసుకొని ఎర్లీ మార్నింగే టిఫిన్కి బదులుగా తినేసేయడమే. చాలా హెల్దీ అండ్ ఎండాకాలంలో ఒంటికి కూడా చాలా చలువ చేస్తుంది. చాలా చక్కగా ఈ విధంగా హ్యాపీగా ప్రిపేర్ చేసుకొని అందరూ హ్యాపీగా తినేసేయండి. చాలా సింపుల్ ప్రాసెస్, తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.